ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తులుడు అనగా ఏమిటో దాని గూర్చిన కొంత సమాచారం తెలుసుకుందాం. అపోస్తలుడు అనగా పంపబడినవాడు లేదా వార్తావహుడు లేదా రాయబారి అని అర్థము. తన బ్రతుకునందు జరిగిన సంగతులను, తన పునరుత్థానమును చూచి వాటిని గూర్చి మానవ కోటికి సాక్ష్యమిచ్చుటకై యేసు చేత నియమింపబడిన వాడు అపోస్తులుడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 2 నుండి 42 వచనములు, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 21, 22 వచనములు, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 1వ వచనం. ప్రభువు తన పని ఆరంభించిన కొద్ది దినములకే ఒక్కొక్కరినిగా వీరిని ఏర్పరచుకొనసాగెను. మొదట ఆంద్రేయను, అతని సహోదరుడైన పేతురనబడిన సీమోనును ఏర్పరచుకొనెను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18 నుండి 20 వచనములు, అలాగే 10వ అధ్యాయం 2వ వచనం, మార్కు సువార్త 1వ అధ్యాయం 16 నుండి 18 వచనములు, లూకా సువార్త 6వ అధ్యాయం 14వ వచనం, యోహాను సువార్త 1వ అధ్యాయం 35 నుండి 42 వచనములు. జెబెదయి కుమారులగు యాకోబు, యోహానులు పిదప వచ్చిరి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 21, 22 వచనములు, 10వ అధ్యాయం 2వ వచనం, మార్కు సువార్త 1వ అధ్యాయం 19, 20 వచనములు, లూకా సువార్త 6వ అధ్యాయం 14వ వచనం. తరువాత ఫిలిప్పును, బర్తలోమై అనబడిన నతానియేలును వచ్చినట్లు కనబడును. యోహాను సువార్త 1వ అధ్యాయం 43 నుండి 51 వచనములు. అటు వెనుక లేవీయును మారు పేరు గల మత్తయి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 9 నుండి 13 వచనములు, మార్కు సువార్త 2వ అధ్యాయం 14 నుండి 17 వచనములు, లూకా సువార్త 5వ అధ్యాయం 27 నుండి 32 వచనములు.
తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే లేక కనానీయుడనబడిన సీమోను, యాకోబు సహోదరుడగు యూదా, ఇస్కరియోతు యూదా. మత్తయి సువార్త 10వ అధ్యాయం 1 నుండి 4 వచనములు, మార్కు సువార్త 3వ అధ్యాయం 16 నుండి 19 వచనములు, లూకా సువార్త 6వ అధ్యాయం 13 నుండి 16 వచనములు, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 13వ వచనం అను వారిని ఏర్పరచుకొనెను. పేతురును యోహానును విచారణ చేసిన యూదుల అధికారులు ఈ అపోస్తులను విద్యలేని పామరులని ఎంచిరి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 13వ వచనం. అనగా వీరు కొద్దిగా చదువుకున్న వారే కాని విద్యా సంపన్నులు కారని వారి ఉద్దేశమయ్యున్నట్లు తోచును. యేసు వారి ఆత్మీయ నేర్పును గూర్చి విశేష శ్రద్ధ చేసెను. కానీ వారాయన పని యొక్క ఉద్దేశమును గ్రహించజాలక ఆత్మీయ రాజ్యమును గాక లోక సంబంధమైన రాజ్యమును స్థాపింప వచ్చెనని పొరపాటు పడిరి. మత్తయి సువార్త 20వ అధ్యాయం 20 నుండి 28 వచనములు, మార్కు సువార్త 10వ అధ్యాయం 35 నుండి 45 వచనములు, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 6వ వచనం. తోటలో ఆయన వేదన పడినప్పుడు కునికి నిద్రించిరి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 40వ వచనం. శిలువ మీద ఆయన వ్రేలాడుచున్న సమయమందు వారు పారిపోయి ఎక్కడనో దాగిరి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 56వ వచనం, మార్కు సువార్త 14వ అధ్యాయం 50వ వచనం. తరచుగా వారు శిష్యులనబడిరి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 1వ వచనం, 14వ అధ్యాయం 26వ వచనం, 20వ అధ్యాయం 17వ వచనం, యోహాను సువార్త 20వ అధ్యాయం 2వ వచనం. తక్కిన వారందరికంటే పేతురును జెబెదయి కుమారులగు యాకోబు యోహానులు ఆయన చేసిన బోధలను ఎక్కువగా గ్రహించుకొని ఆయనను ఎక్కువ అభిమానించినట్లు కనబడుచున్నది. మూడు మారులు వారి నాయన శిష్యుల నుండి ప్రత్యేకించి గొప్ప కార్యములను కనపరచెను. యాయీరు కుమార్తెను బ్రతికించినప్పుడు మార్కు సువార్త 5వ అధ్యాయం 37వ వచనం, లూకా సువార్త 8వ అధ్యాయం 51వ వచనం, రూపాంతరం పొందినప్పుడు మత్తయి సువార్త 17వ అధ్యాయం 1వ వచనం, మార్కు సువార్త 9వ అధ్యాయం 2వ వచనం, లూకా సువార్త 9వ అధ్యాయం 28వ వచనం. గెత్సెమనే తోటలో ఆయన వేదన నొందినప్పుడు మత్తయి సువార్త 26వ అధ్యాయం 37వ వచనం, మార్కు సువార్త 14వ అధ్యాయం 33వ వచనం వారాయనతో ఉండిరి.
యూదా మరణమైన తరువాత వారు చేసిన దాని వలన అపోస్తుల సంఖ్య 12గా దృఢపడియున్నట్లు కనబడుచున్నది. ఇజ్రాయేలీయుల గోత్రపు సంఖ్యకిది సరిపడవలెనని ఇట్లు చేసియుండవచ్చును. ఈ ఉద్యోగమున కర్హులగు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా, యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి చీట్లు వేయగా మత్తీయ పేరిట చీటీ పడినందున అతనిని యూదాకు బదులు నియమించుకొనిరి. అపోస్తుల కార్యము 1వ అధ్యాయం 15 నుండి 26 వచనములను 20వ వచనముతోను, కీర్తన 109 8వ వచనంతోనూ సరిపోల్చుము. పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ వారిపై కుమ్మరింపబడినప్పుడు వారాత్మీయ విషయములలో గొప్ప మార్పు నొందిరి. లోకమంతటా సువార్త ప్రకటింపుడని తమకు నియమింపబడిన గొప్ప పనికి తగిన వారైరి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 1 నుండి 47 వచనములు. వెంటనే వారి కార్యమునకు బూనుకొనిరి. పేతురు యోహానులు వారిని నడిపించిరి. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 1 నుండి 5వ అధ్యాయం 42 వచనముల వరకు, 9వ అధ్యాయం 32 నుండి 12వ అధ్యాయం 18వ వచనం వరకు. యాకోబును తీవ్రమైన ఆసక్తితో బోధించి పని చేసినందున యూదా మతాధికారులు తొందరపడి కత్తితో అతనిని చంపించిరి. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 2వ వచనం. అన్యులకి సువార్తను బోధించుటయను గొప్ప కార్యార్థమై పౌలు దేవుని వలన ఏర్పరచబడెను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 1 నుండి 31 వచనములు, 22వ అధ్యాయం 15 నుండి 21 వచనములు, 26వ అధ్యాయం 1 నుండి 20 వచనములు. యేసు ప్రభువి లోకమున నున్న కాలమున అతడాయనను చూచి ఉండలేదు, కానీ ఆయన పునరుత్థానుడైన పిదప జూచియున్నందున అపోస్తులుడగుటకు తగిన వాడాయెను. అతడు దమస్కుకు పోవునప్పుడు మార్గమున ప్రభువు అతనికి ప్రత్యక్షమై అతని విరోధమును వైరాగ్యమును మార్చెను. నేను అపోస్తులుడను కానా? మన ప్రభువైన యేసును నేను చూడలేదా అని అతడనగలిగెను. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 1వ వచనం. అప్పుడతడు అపోస్తులకుండిన వరములను గుణములను కలిగి వారి వలె పాటుబడి సువార్తను జయకరముగా వ్యాపింపచేసిన వారికిని క్రొత్త నిబంధనయందీ మాట వాడబడెను. పౌలుతో కూడా పంపబడిన బర్నబాను అపోస్తులుడని పిలిచిరి. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 3వ వచనం, 14వ అధ్యాయం 4 నుండి 14 వచనములు. దేవుని యొద్ద నుండి నరుల యొద్దకు పంపబడిన వాడని తెలియజేయు భావముతో ఈ పదమును ఒక మారు బైబిలునందు యేసునకు వాడిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. అపోస్తులుడు అనగా పంపబడిన వాడని, రాయబారి అని, వార్తావహుడు అని తెలుసుకున్నారు. ఇంకా ఎన్నో విషయాలు స్పష్టంగా తెలుసుకున్నారు. మీరు తెలుసుకోవడమే కాక మీ జత పని వారికి కూడా తెలియపరచటానికి ప్రయత్నపడండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.